హలో అందరికీ నమస్కారం అండి. Welcome to our channel చలో ఢిల్లీ. ఎస్ అండి, మీరంతా విన్నది నిజమే. మన జగనన్న మన ఎంపీలతో, మన రాజ్యసభ సభ్యులతో బుధవారం ఢిల్లీ పోతున్నారు. అలాగే అక్కడ పెద్దలైన మోదీ గారిని, అమిత్ షా గారిని, రాష్ట్రపతి గారిని అపాయింట్మెంట్ అయితే అడగడం జరిగింది. మరి ఈ ముగ్గురులో ఎవరిస్తారు, ఎవరు ఇవ్వరు అనేది ఇంకా అయితే తెలియాల్సి ఉంది. అయితే జగనన్న చెప్పిన ప్రకారం ఈ ముగ్గురిని కలిసి మన రాష్ట్రంలో జరిగే పొలిటికల్ హత్యలపైన, కార్యకర్తలని కొట్టడం పైన, అత్యాచారాలపైన, వైసీపీ పార్టీకి చెందిన, పైగా వైసీపీ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళని కూడా బెదిరించి ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలా, లేదంటే మీ ప్రాణాలు తీస్తామనేసి అని చెప్పి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేసి బెదిరిస్తున్నారు. అలాగే ఈ ఎంపీ మిథున్ రెడ్డి గారు తన నియోజకవర్గమైన పుంగనూరుకి వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ కూడా ఈ టీడీపీ వాళ్ళు చేసే దౌర్జన్యం మీద, అలాగే వినుకొండలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన రషీద్ అనే అబ్బాయిని ఎలా రోడ్డు మీద దారుణాతి దారుణంగా హత్య చేశారో దాని మీద ఒక వినతి పత్రం అయితే ఈ ఈ ముగ్గురికి అందజేసి ఢిల్లీలో అయితే దీక్ష చేస్తామనేసి అని చెప్పి జగనన్న అయితే చెప్పడం జరిగింది. అయితే మరి చూడాలి, ఈ మోడీ గారి గవర్నమెంట్ ఆంధ్ర రాష్ట్రంలో జరిగే హత్యలు, దౌర్జన్యాలు, అత్యాచారాల మీద ఎలా స్పందిస్తారని. అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా, ఈ ఏపీలో ఒక మెంబర్గా నేను కూడా ఈ మోదీ గారికి ఒక రిక్వెస్ట్గా చెప్తున్నాను సార్, మీరు దయచేసి ఈ విషయంలో కలగజేసుకొని మా రాష్ట్ర ప్రజల ప్రాణమాన ఆస్తుల్ని కాపాడాలనేసనని, అలాగే నా రాష్ట్రాన్ని చూసే పక్క రాష్ట్రాల్లో నవ్వుకునే పరిస్థితి రాకూడదని, అలాంటి పరిస్థితి ఈ రాష్ట్రానికి రాకుండా ఉండాలంటే మీరు కలగ చేసుకొని ఇలాంటివి జరగకుండా చేయాలని కోరుకుంటున్నాను మోదీ గారు. అలాగే ఈ వీటికి కారణమైన కూటమి ప్రభుత్వాన్ని కూడా, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దల్ని పిలిపించి దయచేసి వాళ్ళకు కూడా ఈ ఇలాంటివి చేస్తే ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఏ విధంగా దెబ్బతినగలుగుతాయో మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి. ఎందుకంటే వాళ్ళు కక్షపూరితమైన చర్యలలో వాళ్ళ కళ్ళు మూసుకొని పోయి ఉన్నాయి. ఈ రాష్ట్రానికి అంటే వాళ్ళు వాళ్ళకి కక్ష తీర్చుకోవాలన్న ఉద్దేశంలో ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకి, ఈ రాష్ట్రానికి వచ్చే ప్రయోజనాలకి ఎంత భారీగా నష్టం జరుగుతుందో అన్న విషయం వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు. ఏ ఈ మొన్న జరిగిన రషీద్ అనే అబ్బాయిని చంపేయడంలో నేషనల్ ఛానల్స్ కూడా కవర్ చేయడం జరిగింది. ఇవి రాష్ట్రానికే పరిమితం కాదు, ఇలాంటివి పక్క రాష్ట్రాలకి, పక్క దేశాలకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటాయి ఈ నేషనల్ ఛానల్స్ కవర్ చేయడం వల్ల. సో అవి ఏంటనేది కూడా బీబీసీ ఒకటి, ఎన్డీటీవీ ఒకటి, రిపబ్లిక్ టీవీ ఒకటి ఇవన్నీ కవర్ చేయడం అయితే నేను చూశాను. వీటిలలో ఈ రసీద అనే అబ్బాయికి సంబంధించిన హత్య గురించి రావడం అనేది ఇలాంటి ఇంకొక నాలుగైదు రిపీట్ అయితే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి కానీ ఈ రాష్ట్రం గురించి చీప్గా మాట్లాడుకోవడం కానీ జరుగుతుంది. దయచేసి నా రాష్ట్రానికి అలాంటి పరిస్థితి రాకుండా చేసే పనిలో మీరు దీని గురించి మాట్లాడి ఇంతటితో దీన్ని ఆపేలాగా చేస్తారన్న ఉద్దేశంతో మీకు నేను విన్నవించుకుంటున్నాను. మోదీ గారు, ప్లీజ్ నా రాష్ట్రాన్ని, నా రాష్ట్రంలో జరిగే అత్యాచారాలని ఆపాలనేసి నన్ను కోరుకుంటూ అలాగే.